Hello friends, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో హోమ్ మేడ్ బిస్కెట్స్ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఇది ఇంట్లోనే చాలా ఈజీగా ఇంకా టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఇక్కడ నేను 1 కిలో మైదా తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా జల్లించుకోవాలి. జల్లించుకుంటేనే మనకి బెస్ట్. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా సరే బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా తినే సోడా, ఇంకా కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకుని సైడ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 8 కోడిగుడ్లని ఈ విధంగా పగలగొట్టి మిక్సీ జార్లో వేసుకోండి. వీటిని బాగా నురగొచ్చేంత వరకు మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా నురగొచ్చేంత వరకు మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులో ఒక బౌల్ బెల్లాన్ని ఇందులో వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పిండిలో వేసుకుని బాగా కలుపుకోండి. చేత్తో బాగా కలిపిన తర్వాత ఈ విధంగా కొన్ని లుండల్లాగా చేసుకుని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఈ ఉండ మీద కొద్దిగా నెయ్యి పోసుకుని బాగా కలుపుకోవాలి. ఒక అరగంట సేపు దీన్ని నానబెట్టుకొని చేసుకుంటే మన బిస్కెట్స్ అనేవి చాలా క్రంచీగా వస్తాయి. ఇప్పుడు చపాతీ కర్రతో ఈ విధంగా రోల్ చేసుకోవాలి. అవసరమైతే పిండి వేసుకుని కొద్దిగా గట్టిగా ఒత్తుతూ పెద్ద చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో వాడేసిన వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, బిస్కెట్ డిజైన్ కోసం వాటి కింద భాగాన ఈ విధంగా కట్ చేసుకుని బిస్కెట్స్ తయారు చేస్తే చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. ఇప్పుడు చూపించిన విధంగా గట్టిగా నొక్కుతూ ఈ విధంగా ప్రెస్ చేస్తూ బిస్కెట్స్ తయారు చేయండి. మిగతా బిస్కెట్స్ అన్నీ ఈ విధంగా తయారు చేసుకుని రెడీగా ఉంచుకోండి. మరొక డిజైన్ బిస్కెట్స్ కోసం ఇంట్లో వాడే స్టీల్ డబ్బా మూతని ఉపయోగించి అర్ధచంద్రాకారంలో షేప్స్ని తయారు చేసుకోండి. ఈ విధంగా మిగతా బిస్కెట్స్ కూడా తయారు చేసుకుని రెడీగా ఉంచుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఐరన్ కడాయి తీసుకుని అందులో బిస్కెట్స్ డీప్ ఫ్రై అయ్యేంత వరకు చేసేందుకు వీలుగా నూనె సరిపడా పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఈ బిస్కెట్స్ తర్వాత ఒకటి వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఇంకొకసారి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, బిస్కెట్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి మారిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసుకుని వేరొక ప్లేట్లో మార్చుకోవాలి. ఈ విధంగా మిగతా బిస్కెట్స్ అన్నిటినీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బిస్కెట్స్ని పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఈ విధంగా బిస్కెట్స్ని ప్రిపేర్ చేసి ఉంచారంటే మీ పిల్లలు 2-3 రోజుల్లోనే ఇవన్నీ ఖాళీ చేసేస్తారు. అంత రుచిగా ఉంటాయి ఈ బిస్కెట్స్. మీరు తప్పకుండా ఇంట్లో ప్రయత్నించి చూడండి. మరిన్ని రుచికరమైన వీడియోస్, రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరెన్నో రెసిపీ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా లైక్, షేర్ చేయండి. ఈ బిస్కెట్స్ ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చాయో, టేస్ట్ ఏ విధంగా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching.